కథాశ్రవణం. కథాశ్రవణంలో ఈరోజు చదువుల బాబు మామయ్య మనందరి కోసం మరో చక్కని కథను పంపించారు. కథ పేరేమిటో తెలుసా బాలలు? ఎలుగు పందెం. కథ పేరు చాలా బాగుంది కదా. మరి ఎలుగు ఎలాంటి పందెం వేసింది, ఏం చేసింది, ఇవన్నీ కలిసి మనం సరదాగా విందామా? మరి అల్లరి చేయకుండా శ్రద్ధగా వినాలి మరి, సరేనా? ఎలుగు పందెం. ఒక అడవిలో సమీరం అనే ఎలుగుబంటి ఉందన్నమాట. దానికి పందెం కాయటం అంటే మహా ఇష్టంట. సమీరం తెలివితేటల గురించి విన్న మృగరాజు తనతో పందెం కాయటానికి రమ్మని ఎలుగుబంటికి ఆహ్వానం పంపించింది. ఎలుగుబంటి సింహం దగ్గరికి వచ్చింది. నీ గురించి చాలా విన్నాను నేను, నాతో ఏవైనా 3 పందాలు కాసి గెలువు చూద్దాం, నీవు అడిగింది ఇస్తాను అంది సింహం. మహారాజా, నన్ను చూసి భయపడి పెద్ద పులి పారిపోతుంది అంది ఎలుగు. ఇది జరగని పని అంది సింహం. నా వెంట రండి అని ముందుకు నడిచింది ఎలుగుబంటి. సింహం ఎలుగు వెంట నడిచింది. కొంత దూరం వెళ్ళాక తన నివాసం బయట పెద్ద పులి నక్కతో కబుర్లు చెబుతూ కనిపించింది. ఎలుగుబంటు వేగంగా పులి వైపుకు నడిచింది. సింహం చెట్టు చాటున నిలబడి చూస్తోంది. శబ్దానికి నక్కా పులి తల తిప్పి ఎలుగుబంటిని చూశాయి. భయంతో పులి పరిగెత్తకుంటూ వెళ్ళిపోయింది, పరుగందుకుంది. నక్క కూడా పులితో పాటు పరిగెత్తిపోయింది. అది చూసి సింహం ఆశ్చర్యంతో, ఎలుగుకు భయపడి పులి పరిగెత్తిపోవటం ఏమిటి అనుకుంటూ తలగొక్కుంది. ఎలుగు సింహం దగ్గరికి వచ్చింది. నాకంతా అయోమయంగా ఉంది, రెండో పందెం ఏమిటో చెప్పు, 3 పందాలు గెలిస్తే నువ్వు కోరిందిస్తాను అంది సింహం. మహారాజా, మరునాడు నా పుట్టినరోజు ఉంది, అందరినీ ఆహ్వానిస్తున్నాను, మీరు తప్పకుండా రావాలి. నా పుట్టినరోజు వేడుకలో గజరాజు చిందులేస్తుంది, ఇది రెండవ పందెం అంది ఎలుగు. గజరాజు ఏంటి, ఎలుగుబంటి జన్మదిన వేడుకల్లో నాట్యం చేయడమా, ఇది జరగని పని అనుకుంటూ సరే అంది సింహం. మహారాజా, నా పుట్టినరోజు వేడుకలకు చేపల రాజును రాణిని కూడా ఆహ్వానించాను, వస్తారు, ఇది నా మూడవ పందెం అంది ఎలుగుబంటి. చేపలు జన్మదిన వేడుకలకు ఎలా వస్తాయి, ఇది జరగని పని కదా అనుకుంటూ సరే అంది సింహం.
మహారాజా, మీరు 3 పందాలు గెలవమన్నారు. నేను అదనంగా 4వ పందెం కూడా కాస్తున్నాను. నేను అదనంగా 4వ పందెం కూడా కాస్తున్నాను. నా పుట్టినరోజు వేడుకలకు వచ్చిన జంతువులన్నీ కూడా నా కాళ్ళు పట్టుకుని నమస్కరిస్తాయి చూడండి అంది ఎలుగుబంటు. సింహానికి మతిపోయినంత పనైపోయింది. సరే చూద్దాం అంది. మృగరాజు ఎలుగు జన్మదిన వేడుకలకు వెళ్ళింది. జంతువులన్నీ కానుకలతో వచ్చేసాయి ఎలుగు జన్మదినానికి చక్కగా సంతోషంగా. గజరాజా, నిన్ను ఒక కోరిక కోరుతున్నాను. నీవు నెమలితో కలిసి నాట్యం చేస్తూ అందరినీ ఆనందపరచాలి అంది ఎలుగు. ఏనుగు మారు మాట్లాడలేదు. తల తొండం ఊపుతూ కాళ్లను లయబద్ధంగా కదిలిస్తూ నాట్యం చేయసాగింది. అది చూసి సింహం ఆశ్చర్యంతో తలగోక్కుంది. ఇంతలో ఒక కోతి పల్లె నుండి తెచ్చుకున్న డబ్బాలో నీళ్లు నింపి అందులో చేపలను ఉంచుకుని వచ్చింది. కోతి ఎలుగుతో, మిత్రమా, నీ పుట్టినరోజు వేడుకలకు వస్తామంటున్న చేపల రాజును రాణిని తీసుకొచ్చాను అంది. పుట్టినరోజు వేడుకలకు వచ్చిన చేపలను చూసి సింహానికి మతిపోయినంత పనయింది. శభాష్, 3 పందాలు గెలిచావు. పుట్టినరోజు కానుకగా ఏం కావాలో కోరుకో అంది సింహం. మహారాజా, నన్ను ఒకరోజు ఈ అడవికి రాజుగా ప్రకటించండి అంది ఎలుగుబంటి. అదెంత పని అంటూ సింహం ఈ క్షణం నుంచి రేపటి దినం వరకు, ఈ క్షణం నుండి రేపటి దినం వరకు అడవికి ఎలుగుబంటి రాజుగా ఉంటుంది అని ప్రకటించింది. వెంటనే జంతువులన్నీ పూలు చల్లి ఎలుగుబంటి కాళ్లకు మురక్కసాగాయి. మహారాజా, నా 4వ పందెం కూడా గెలిచాను అంది ఎలుగు మెల్లిగా. సింహం విందు ఆరగించి జూలు గోక్కుంటూ గుహకు వెళ్ళిపోయింది. ఈ అడవిలోని 4 ఎలుగుబంట్లలో ఒకదానికి భయంకరమైన అంటురోగం వచ్చిందని విన్నాను. అందుకే ఏ ఎలుగుబంటి కనిపించినా కూడా దూరంగా పరిగెడుతున్నానంటూ పులికి చెప్పి పులిని మా జోలికి రాకుండా చేశావు నక్క మిత్రమా, అందుకు కృతజ్ఞతలు అంది ఎలుగు నక్కతో. అర్థమైందా మీకు కథ? అదన్నమాట ముందర మొదటి పందెం గెలవటానికి కారణం అదన్నమాట. గజరాజా, ప్రతిరోజు నీకు నేను తేనె తెచ్చి ఇస్తున్నందుకు ప్రతిగా మాట తప్పకుండా నా పుట్టినరోజు వేడుకల్లో నాట్యం చేసి అలరించావు, ధన్యవాదాలు అంది ఏనుగుతో ఎలుగు.
ఇది రెండవ పందెం అన్నమాట. అందులో కూడా గెలిచింది. నా కోరిక ప్రకారం చేపలను నా జన్మదిన వేడుకలకు తీసుకొచ్చిన నీకు కృతజ్ఞతలు అంది కోతితో ఎలుగు. ఇది మూడవ పందెం గెలిచింది కదా. మరి నేను ఒకరోజు ఈ అడవికి రాజునవుతానని మీ అందరితో పందెం కాశాను కదా, మీరేమన్నారు? అది జరగని పని అన్నారు. అదే జరిగితే కాళ్ళు పట్టుకుని నమస్కరిస్తాము అని మీరు అన్నారు కదా, ఆ అన్న మాటని మీరు నిలబెట్టుకునేందుకు కృతజ్ఞతలు అంది జంతువులతో ఎలుగు. సింహం గుహలోకి వెళ్ళింది కదా, వెళ్ళి ఈ తెలివైన ఎలుగుతో ఇంకెప్పుడూ పందెం కట్టకూడదు, పందెంలో ఒకరు గెలిస్తే 1000 మంది ఓడిపోతారు, అసలు పందెం కట్టడమే చెడ్డ అలవాటు అనుకుంటూ నిద్రలోకి జారుకుంది సింహం. కథ చాలా బాగుంది కదా, అందరికీ అర్థమైందా నాన్నలు? మీ అందరికీ కథ సారాంశం ఏంటంటే, ఎవ్వరితోనూ పందెం వేయకూడదమ్మా. పందెం వేయటం అనేది అది ఒక చెడ్డ పనమ్మా. అలాంటి పనులు ఎప్పుడూ చెయ్యొద్దు, సరేనా? మళ్ళీ మరొక మంచి కథలో మనందరం కలుసుకుందాం.
కథ కంచికి మనమింటికి.